Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
సదాశివసమారంభం శంకరాచార్య మధ్యమతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమిశతం దీర్ఘమాయుః. ఓం శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. ఓం శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. గురుభ్యో నమః. శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మాజ్ఞ ప్రవర్తమాన్యస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరిహారార్థే పత్రికావిష్కరణ పూజాం చ కరిష్యే. తదింగ కలశారాధనం కరిష్యే. మమోదిష్టఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం
సభ్యత్వ నమోదు.
సభ్యత్వ నమోదు పూజాం చ కరిష్యే. దేవత కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి, నమస్కరోమి.
ఇట్లా.
తీసుకోండి. అందరూ పట్టుకోండి.
తాత, బాబు, బాబు.
ఇంకోటి కూడా ఇస్తాను. పట్టుకోండి.
ఒకసారి. దా, తాత.
పట్టుకోండి.
అవును.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రండి.
మీ చేతితో
మనిషికొకటి అట్లా మనిషికొకటి ఇచ్చి అందరు పట్టుకోండి.
చేతితో ఒక ఐదు ఒక ఐదు ఇయ్యాలి. ఒకటి కాకుండా ఒక ఐదు ఇయ్యాలి.
ఐదు ఇచ్చి అందరు పట్టుకుంటే ఫోటో తీసుకుంటే బాగుంటుంది.
లేదు లేదు, ఫస్ట్ దేవుడి దగ్గర కావాలి.
అదే వస్తున్నా.
ఇవి మనిషి కోటి పట్టుకొని దేవుడి దగ్గర రోడ్ వచ్చినాక అది మనిషి కొట్టు.
మనం చూసినట్ట, మంచిగా చూసినట్ట.
బ్రహ్మేంద్ర స్వాముల వారికి, పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయం ప్రాంగణంలో జరుగుతున్నటువంటి ఈ మొట్టమొదటి జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం యొక్క సమావేశం జరిగింది. ఈరోజు కరపత్ర ఆవిష్కరణ జరిగింది. తర్వాత అందరికీ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పల్లెలో ఉన్నటువంటి స్వర్ణకారులకు పని లేక, ఉపాధి లేక, మల్టీనేషనల్ కంపెనీస్ కావచ్చు, మిగతా రకరకాల కంపెనీల ద్వారా హోల్సేల్ వ్యాపారం ద్వారా చాలామందికి పని లేకుండా, ఉపాధి లేకుండా పోతున్నది. వాళ్ళందరికీ ఉపాధి కల్పించాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉంది. ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా మన జిల్లా స్వర్ణకార సంఘ సభ్యులందరికీ, అధ్యక్షుల వారికి, వీళ్ళకి ఉంది. కాబట్టి ఈ సందర్భంలో కూడా సభ్యత్వాలు పెంచాల్సిన, ఖచ్చితంగా మనం సభ్యత్వాలు పెంచాలి. దీంతో పాటుగా నభూమి నజలం చైవ నతేజో నచవాయో స్వర్ణ స్వయం విశ్వకర్మ భగవానికి నభూమి నజలం చైవ నతేజో నచవాయో స్వయంభూ నచవాయో. అధ్యక్షుడు సృష్టి అనాది నుండి కూడా సృష్టి ఆవిర్భావం విశ్వబ్రాహ్మణులతోనే జరిగింది. ఇవాళ దేశం లోపల చాలా చారిత్రక ప్రదేశాలు ఏది చూసినా, ఏ గుడి చూసినా ఆ నిర్మాణం లోపల మన విశ్వబ్రాహ్మణుల యొక్క పాత్ర ఉంది. సమాజ కళ్యాణం, ఒక పెళ్లి జరగాలన్నా స్వర్ణకారుల యొక్క అవసరం ఉంది. ఒక గుడి కట్టాలంటే కాశ వాళ్ళ పని అవసరం ఉంది. తర్వాత ఒక యంత్రం, ఒక నిర్మాణం చేయాలంటే, ఒక విమానాలు తయారు చేయాలన్నా కానీ కమ్మరి వాళ్ళ పని అవసరం ఉంది. అంటే ఈ విధంగా విశ్వబ్రాహ్మణుల యొక్క పాత్ర అనేక అనేక సందర్భాలలో మనకు ఉదహరించబడింది. మొన్నటికి మొన్న మన నరేంద్ర మోడీ గారు కూడా మన తమిళనాడు రావడం జరిగింది. అక్కడ చోళ రాజులు నిర్మించినటువంటి 1000 సంవత్సరాలు పుట్టినటువంటి చోళరాజు యొక్క పుట్టినరోజుకు వారు రావడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రాశస్త్యం కూడా మనం దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. అంటే అలాంటి చరిత్ర కలిగినటువంటి మన విశ్వబ్రాహ్మణులకు సరైన గుర్తింపు లేదు. ఇవాళ అన్ని రకాల సంఘాలు కావచ్చు, అన్ని రకాల కుల సంఘాలు కావచ్చు, చాలా గుర్తింపు వచ్చింది. కానీ మనం ఇంతవరకు చాలామంది కూడా మనం చేద్దాం మనం చేద్దాం అంటారు, కానీ ఎవరు కూడా ముందుకు రాలేదు. మనం రాజకీయంగా కూడా ఎదగాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, ఇంకా రకరకాల వాటిలలో మనం క్రియాశీలంగా మనం ఖచ్చితంగా పాల్గొనాలి. ఈ సందర్భంగా విశ్వకర్మ జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షుల వారికి, తర్వాత సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ. దీని గురించి మాట్లాడు.
బ్రహ్మంగారి టెంపుల్లో జగిత్యాల జిల్లా వ్యాప్తంగా వచ్చిన కుల బాంధవులకు మరియు ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన స్వర్ణకార సంఘం జిల్లా అనేది ఒకటి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే సభ్యత్వం అనేది దాదాపు 5,000 మంది సభ్యత్వాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఇది నిజంగా చేయాలంటే ప్రతి ఒక్కరి దీంట్లో ప్రతి ఒక్క స్వర్ణకారుని కలుపుకపోయే ఉద్దేశంతో ఈ కార్యక్రమము మరి తక్కువ సంఖ్యలో కాకుండా దాదాపు ఒక 5,000 సంఖ్యను దాటి సభ్యత్వ నమోదు చేయించాలని ఈ స్వర్ణకార సంఘ సభ్యులకు అందరికీ మనవి చేస్తూ, మరి ఇట్లాంటి కార్యక్రమం అందరి సహకారంగా అవసరం ఉంటుంది. మన రాజకీయ పరంగా చూస్తుంటే మనము చాలా వెనుకబడి ఉన్నాం. మనం ఐక్యత అనేది చాలా తక్కువ ఉన్నది. ఈ తక్కువ ఉన్నదాన్ని మనం ఐక్యతగా పెంచుకోవాలి. దినదిన అభివృద్ధి స్వర్ణకారులకు ఎలాంటి వృత్తిపరంగా కానీ వ్యాపారాలు చేసుకుంటూ డబ్బున్న వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు, కానీ అదే డబ్బు లేని వాళ్ళు మాత్రం ఎలాంటి ఉపాధి లేకుండా చాలామంది చనిపోవడం కూడా జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకొని మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ప్రతి విలేజ్కి మన సంఘ సభ్యులు ఎవరన్నా కూడా వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినా కూడా మన సంఘ సభ్యులు అందరూ కలిసికట్టుగా వాళ్లకు ముఖ్య ఉద్దేశం సహాయ సహకారాలు అందించాలని ఈ ముఖ్య ఉద్దేశం ఇది జిల్లా వ్యాప్తంగా మనం పెట్టడం జరిగింది.
గతంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నటువంటి పరిస్థితులలో మన జిల్లా ఇప్పటి వరకు కూడా మన జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘం రిజిస్ట్రేషన్ అనేది లేదు, గుర్తింపు లేదు. కనుక ఇప్పుడు నూతనంగా జగిత్యాల జిల్లా స్వర్ణకార సంఘము రిజిస్ట్రేషన్ నెంబర్ 455/2025లో నంబర్ గల రిజిస్ట్రేషన్తో స్వర్ణకార సంఘము ఏర్పాటు చేయడం జరిగింది. మన స్వర్ణకారులు ఎవరైతే ఉన్నారో, ఏ పల్లె గ్రామమైనా కానీ పట్టణవాసులైనా కానీ, మన స్వర్ణకార వృత్తిని దృష్టిలో ఉంచుకొని మన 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 కులానికి సంబంధించినంత వరకు మనం ఎంత వెనుకబడి ఉన్నామో మనందరికీ తెలుసు ఈ విషయం, కానీ వ్యక్తమవుతలేము. కనుక ఇప్పటికైనా కానీ మనము గుర్తింపు రావడం కోసము దయచేసి ప్రతి స్వర్ణకారుడు సభ్యత్వాన్ని నమోదు చేసుకుంటూ మన సంఖ్యను పెంచుతూ ఈ మన స్వర్ణకార సంఘమును ముందుకు తీసుకుపోగలరని, తీసుకుపోయిన తర్వాత తదుపరి కార్యాచరణ మీ అందరి అనుమతితో, మీ అందరి సమ్మతితో మనము అనుకూలంగా మన స్వర్ణకార వృత్తికి సంబంధించినంత వరకు పూర్తి నియమ నిబంధనలతో, కట్టుబాట్లతో కార్యవర్గమును ఏర్పాటు చేసుకొని ముందుకు పోదాము. దయచేసి అందరూ సహకరించగలరని స్వర్ణకారులందరికీ నా యొక్క విన్నపం.
జై జై.